Hi friends, welcome to Chaya Vlog. ఇవాల్టి మన నోరూరించే రెసిపీ వచ్చేసి miriyala rasam. ఘాటుగా పుల్లగా చాలా చాలా బాగుంటుంది. ఎస్పెషల్లీ చలికాలంలో miriyala rasam తీసుకోవడం చాలా మంచిది. అలాగే దగ్గు జలుబు వంటి సమస్యలు ఉన్నప్పుడు కూడా ఈ miriyala rasam తీసుకోవడం హెల్త్కి చాలా మంచిది. మరి నోరూరించే ఈ miriyala rasam రెసిపీ ఆలస్యం చేయకుండా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు చూసేద్దాం. ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులో కొంచెం చింతపండును నానబెట్టుకుందాం. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి కొంచెం మిరియాలను, అలాగే జీలకర్రను, కొంచెం కరివేపాకును, మూడు వెల్లుల్లి రెబ్బలను వేసి పొడిగా బరకగా ఈ విధంగా గ్రైండ్ చేసుకుందాం. తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండును చేత్తో మ్యాచ్ చేస్తూ చింతపండు రసాన్ని వేరొక గిన్నెలోకి తీసుకోండి. మళ్ళీ ఇందులోనే నీళ్లు వేసి మళ్ళీ మ్యాచ్ చేసి చింతపండు రసాన్ని తీయండి. ఇలా ఒక త్రీ ఫోర్ టైమ్స్ చింతపండు రసాన్ని తీసాక మీ పులుపును బట్టి అడ్జస్ట్ చేస్తూ నీళ్ళని యాడ్ చేయండి. ఇక్కడ నేను ఒక గ్లాస్ వరకు నీళ్ళని యాడ్ చేశాను. తర్వాత స్టవ్ ఆన్ చేసి రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకోండి. నేను ఇక్కడ వన్ టేబుల్ స్పూన్ నెయ్యి తీసుకున్నాను. ఆయిల్ వేడయ్యాక ఒక స్పూన్ ఆవాలను వేసి ఫ్రై చేయండి. పోపులోకి మనం గ్రైండ్ చేసుకున్న పొడిని యాడ్ చేసుకోండి. అలాగే రెండు ఎండుమిరపకాయలను కూడా వేసి ఫ్రై చేయండి. ఇప్పుడు ఇందులోకి మనం తీసిన చింతపులుసును యాడ్ చేయండి. ఒకసారి బాగా కలిపి ఉడికించండి. తర్వాత ఇందులోకి హాఫ్ టేబుల్ టీ స్పూన్ పసుపుని యాడ్ చేసుకోండి. అలాగే కొద్దిగా కరివేపాకును యాడ్ చేయండి. ఒకసారి బాగా కలిపి ఉడికించండి. ఇలా మరగడం స్టార్ట్ అయ్యాక మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమోటాను వేయండి. ఇందులోనే రుచికి సరిపడ్డ సాల్ట్ని యాడ్ చేసుకుని ఒక రెండు మూడు నిమిషాల పాటు ఉడికించండి. ఎంతో రుచికరమైన miriyala rasam రెడీ అయిపోయింది. మీకు దగ్గు జలుబు వంటి ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు ఈ మిరియాల రసాన్ని డైరెక్ట్గానే తాగేయచ్చు, లేదా అన్నంలోకి స్పెషల్లీ ముద్దపప్పు ఫ్రై కర్రీలోకి చాలా బాగుంటుంది. ఈ miriyala rasam మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది.
ఒక రెండు మూడు నిమిషాల తర్వాత ఆల్మోస్ట్ మన miriyala rasam రెడీ అయినట్లే. ఒక సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. ఈ విధంగా సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకున్న తర్వాత చివరిగా సన్నగా తరిగిన కొత్తిమీరని యాడ్ చేసుకుందాం. అంతేనండి, మన miriyala rasam రెడీ అయినట్లే. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ చేయండి. మరిన్ని రుచుల కోసం Chaya Vlog ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. Thank you for watching.